హాయ్ అండి, welcome to our channel Aruna's kitchen Telugu. ఈరోజు మనం రంజాన్ స్పెషల్గా సేమియాతోటి ఖీర్ తయారు చేసుకుందామండి. ముందుగా మన రుచికి తగినన్ని డ్రై ఫ్రూట్స్లను తీసుకొని బాదాంలు, పుచ్చగింజలు, కిస్మిస్లు, జీడిపప్పులు, నాలుగు ఎండు ఖర్జూరాలు, ఇవన్నీ మీ రుచికి తగినన్ని తీసుకోవచ్చండి. ఇవన్నీ నాలుగైదు గంటలు నాననివ్వాలి. ఇవి నానిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. కొన్ని కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. బాగా వేడయ్యాక ఈ కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలను వేసి చక్కగా సన్నని సెగ మీద దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ వేసుకొని కిస్మిస్లను తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత వేసుకొని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ అదే బనానీలో ఒక స్పూను నెయ్యి వేసుకొని నెయ్యి బాగా వేడయ్యాక ఒక కప్పు సేమియాలు వేసుకొని బాగా వేపుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇవి రంజాన్ సేమియాలు వేరేగా స్పెషల్గా ఉంటాయండి. నేను మామూలు సేమియాలతోటి తయారు చేస్తున్నాను. సేమియాలు బాగా వేపుకోవాలండి. అవి బాగా దోరగా వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని స్టవ్ పై వేరొక బనాలి పెట్టుకొని మూడు కప్పుల చిక్కని పాలు తీసుకోవాలండి. ఈ పాలు ఎంత చిక్కగా ఉంటే ఖీర్ అంత బాగుంటుంది. ఈ పాలను చక్కగా మరిగించుకోవాలి. ఇవి చక్కగా మరిగిన తర్వాత ఇవి వేయించుకున్న సేమియాలను కూడా వేసి ఇలా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి.
సేమియా మెత్తపడే వరకు ఉడికించుకోవాలండి. మూత పెట్టి ఒక నాలుగు నిమిషాలు ఉడకనివ్వాలి. సేమియాలు చక్కగా మెత్తబడినవండి. ఇవి ఉడికిన తర్వాత మనం వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలు కూడా వేసుకొని పంచదారను మీ రుచికి తగినంత, ఒక కప్పు సేమియాలు కదండి, ఒక కప్పు పంచదారను వేసుకుంటే సరిపోతుంది. ఇంకా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి వేసుకున్న తర్వాత చక్కగా కలిసే వరకు ఒక నిమిషం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు సేమియా ఖీర్ రెడీ అయిందండి. ఇలా ఒక గిన్నెలోకి తీసుకుంటే ఎంతో రుచిగా ఉండే సేమియా ఖీర్ రెడీ అయింది. రంజాన్ స్పెషల్గా ఈ స్వీటు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.